Hi friends, భారత ఆర్మీ ఉన్న ఏరియాకు మంచినీళ్లు విద్యుత్తు రెండు కట్ చేసి పారేస్తాను అని వార్నింగ్ ఇచ్చిన తెలుగు లీడర్ ఎవరు? నిన్న మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక ప్రశ్న వేశాను. మీలో కొంతమంది నాకు సమాధానం ఇచ్చారు. ఆన్సర్ KTR, కల్వకుంట్ల తారక రామారావు గారు, కేసీఆర్ గారి పుత్రరత్నం. కేసీఆర్ దిగగానే ఆ తర్వాత ఆ సీటు ఆక్రమించుకోవాలి అని చెప్పి చూస్తున్నటువంటి KTR గారు ఏకంగా భారత ఆర్మీ ఉన్న ఏరియాకు డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు కేసీఆర్. ఒక్కసారి నేను మీకు కథ కమామీష్ ఏంటన్నది స్క్రీన్ మీద నేను చూపిస్తాను. జస్ట్ ఒకసారి మనం గూగుల్ లోపలికి వెళ్ళి KTR టైప్ చేశాము, space Secunderabad, KTR Secunderabad cantonment water stop అని కొడదాం, జస్ట్ అంతే. ఒకసారి చూడండి, ఇండియా టుడే న్యూస్, మార్చి 13, 2022. తెలంగాణకు మినిస్టర్గా ఉన్నాడు అప్పుడు ఆయన. KTR threatens to cut power water. Business స్టాండర్డ్లో వార్త, cut power water supplies to defence area. New Indian Express, GOC Dakshin Bharat to meet KTR as he threatens army. Next, KTR will snap power water supply to LMA. Baba Baba, KTR threatens to cut electricity water supply. Row erupts as KTR threatens to cut power water supply. ఎవరికి? కంటోన్మెంట్ ఏరియా మిలిటరీ వాళ్ళకు. KTR warns army cantonment of water and power cut. Next BJP warning ఇచ్చింది KTRకు. నెక్స్ట్ ఇదంతా సరే ఇన్స్టాగ్రామ్లో అప్పుడు వచ్చినటువంటివి. Why KTR Rao is warning of cutting water and electricity to cantonment area, ఇది ఫస్ట్ పోస్ట్లో. సో ఇన్ని మీకు just KTR space cantonment area Secunderabad water stop అనగానే ఇన్ని వచ్చాయి. సరే, మనం ఇండియా టుడేలో వచ్చినటువంటి వార్త తీసుకొని ఒకసారి మనం చూస్తే అర్థమైపోతుంది ఏమేం మాట్లాడాడు ఆయన. 2022 మార్చిలో జరిగిన సంఘటన. ఎక్కడో రోడ్డు మీద మాట్లాడలేదు KTR గారు, ఎక్కడో మీడియా ముందు మాట్లాడలేదు, సాక్షాత్తు అసెంబ్లీలో మాట్లాడారండి KTR గారు. ఎస్, అసెంబ్లీలో ఎంఐఎం ఎమ్మెల్యే కౌసర్ మొహియుద్దీన్ ఆయన చేత ప్రశ్న అడిగించుకొని బడ్జెట్ సెషన్స్లో భాగంగా KTR గారు సమాధానం ఇచ్చారు. చూడండి, Telangana minister for municipal administration and urban development KT Ramarao threatened to cut power and drinking water supply to defence areas in Secunderabad cantonment on Saturday.
ఈ ఎంఐఎం వాళ్లకు సమాధానమిస్తూ, ఎంఐఎం వాళ్ళు ఇద్దరూ తోడు దొంగలే. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎంఐఎం, కాంగ్రెస్, BRS, TRS వెళ్ళినప్పుడు KTR claimed that the local military authority was unnecessarily, అనవసరంగా causing hardship to citizens of Hyderabad by closing roads and constructing check dams అంట. అంత సీన్ లేదండి. కంటోన్మెంట్ ఏరియాలో నేను ఉన్నాను, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో నేను అక్కడ నివసించాను, అక్కడ జీవించాను, అక్కడే చాలా సంవత్సరాలు. ఎప్పుడు కూడా మిలిటరీ వాళ్ళ నుంచి మాకు ఏ సమస్య లేదండి కంటోన్మెంట్ ఏరియాలో. చూడండి, Telangana is not a different warning. ఈయన డైలాగులు చూడండి, తెలంగాణ వేరే దేశం కాదు, మేము స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకోవాల్సి వస్తుంది, ఈయనేదో హైదరాబాద్కి ఏదో అద్భుతం చెయ్యాలి అని చెప్పి అనుకుంటే వాళ్ళు ఏదో అడ్డుకున్నారు అన్న రేంజ్లో. KTR also criticised ASI, Archaeological Survey of India, and said the department was not permitting nala work in areas near the Golconda Fort. అయితే బీజేపీ స్ట్రాంగ్గా రియాక్ట్ అయింది, రిటార్ట్ ఇచ్చింది ఆ టైంలో. చాలామంది బీజేపీ పెద్దలు మాట్లాడారు, బీజేపీ లీడర్ ఎన్వి సుభాష్ అని చెప్పి మాట్లాడారు, డీకే అరుణ గారు మాట్లాడారు, KTR మీద కేసు బుక్ చేయాలి అని చెప్పి కూడా మాట్లాడారు డీకే అరుణ గారు. సో ఇదన్నమాట వార్త. మళ్ళీ వీళ్ళు ఏదో ఆపరేషన్ సింధూర్ టైంలో ఆర్మీ వాళ్ళకి ఏదో పాజిటివ్గా పోస్టులు పెడుతున్నట్టు ట్విట్టర్లో ఎన్ని కటింగ్లు ఇచ్చారు, కానీ అసలు వ్యవహారం అది. KTR అసెంబ్లీలో మాట్లాడింది ఏంటంటే, ప్రజల కోసం అవసరమైతే తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి వస్తే కంటోన్మెంట్ ఏరియాకు, అంటే ఆర్మీ ఉండే కంటోన్మెంట్ ఏరియాకు నీళ్లు కరెంటు కట్ చేసి పారేస్తాము అని చెప్పి వార్నింగ్ ఇవ్వడమే కాకుండా అక్కడే ఉన్న అధికారులతో చెప్పారండి KTR. ఏమన్నా తెలుసా, లాస్ట్ ఇంకొకసారి చర్చలు జరపండి కంటోన్మెంట్లో ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళతో, ఒకటే ఒకసారి చర్చలు జరపండి అంతే, ఇంకా లాస్ట్ అంతే, ఇక చర్చలు ఇంకా లేవు, వాళ్ళు వినకపోతే వాళ్ళకి నీళ్లు కరెంటు కట్ చేసి పడేయండి అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ఉన్న, ఆ రోజు చీఫ్ సెక్రటరీ లేరు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఉన్నారు అసెంబ్లీలో ఆ రోజు. ఈ మంత్రి KTR ఆ స్పెషల్ చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారు, ఆర్డర్ జారీ చేశారు. సో ఎవరైనా కానివ్వండి, భారత ఆర్మీకి ఒక భారతీయుడు వార్నింగ్ ఇస్తాడా? భారత ఆర్మీ ఉన్నటువంటి ఏరియాకు కరెంటు వాటర్ కట్ చేస్తానని చెప్పి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఒక మినిస్టరు వార్నింగ్ ఇస్తాడా? అంటే వీళ్ళ అహంకారం ఏ స్థాయిలో పెరిగిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. అందుకనే వీళ్ళు ఓడిపోయారండి. వీళ్ళ ఓటమికి ఒక కారణాలు కాదు, చాలా కారణాలు ఉన్నాయి. అంటే నువ్వు ఏ పార్టీలోనైనా ఉండు, పార్టీలు పార్టీల మధ్య ఎంత ఘర్షణ అయినా ఉండని, విభేదాలైనా ఉండని, ఏమన్నా ఉండని, కానీ భారత ఆర్మీ విషయం వచ్చేసరికి జాగ్రత్తగా ఉండాలి కదా. ఆర్మీ వాళ్ళు ఉండే ఏరియాకు నీళ్లు కరెంట్ కట్ చేసి పారేస్తానంటే మరి వాళ్ళు ఏం దాగి బతకాలి? పవర్ కట్ లోపల ఎట్లా వాళ్ళు బతికి ఉండాలి? నిజంగా కనుక ఈయన ఆ పని చేస్తుంటే ఆలోచించండి ఏం జరిగి ఉండేది. అసలు ఆ అనడమేంది, ఆ వార్నింగ్ ఇవ్వడం, మళ్ళీ మంత్రి స్థాయిలో అసెంబ్లీలో వార్నింగ్ ఇవ్వడం వాళ్లకు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో అండి రోజు వాళ్ళు ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటారు, డ్రిల్స్ జరుగుతూ ఉంటాయి, ఆ లోపల చాలా తతంగం ఉంటుంది. వాళ్ళకి ఈయన వార్నింగ్ ఇస్తాడు. ఐడియాలజీ ఎలా ఉంది అని చెప్పడానికండి ఈ వీడియో. కాంగ్రెస్ ఐడియాలజీ ఏంటనేది మనం చాలా సందర్భాలలో చూసాం.
ఎంత వర్స్ట్ ఐడియాలజీ ఉంటుంది కాంగ్రెస్ది. అధికారంలో ఉన్నప్పుడేమో పిరికి పందలు కాంగ్రెస్ వాళ్ళు. చూడనే చూసాం మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ 10 సంవత్సరాలు ఏం చేశారు ఆ పిరికి పందలు. తీవ్రవాదుల దాడులు పదే పదే భారతదేశం మీద జరిగితే కనీసం సమాధానం కూడా పాకిస్తాన్కు స్ట్రాంగ్గా ఇవ్వలేదు. అలాంటి పిరికి పందలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు. చూసాం కదా తీవ్రవాద దాడి జరిగితే ఏమైంది, ఇందిరాగాంధీని పట్టుకొస్తున్నారు కాంగ్రెస్ దొంగ తెలివితేటలు. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు తీవ్రవాద దాడి జరగలా. ఒకవేళ భారతదేశంలో తీవ్రవాద దాడి కనుక జరిగితే ఇందిరాగాంధీ ఏం చేసి ఉండేది అనేది వేరే ప్రశ్న. ఆనాడు ఉన్నటువంటి సమస్య వేరు, ఆనాడు జరిగినటువంటి సంఘటనలు వేరు. దాన్ని దీన్ని కంపేర్ చేస్తూ దొంగ తెలివితేటలన్నీ వాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. 10 సంవత్సరాలు 2004 నుంచి 2014 మధ్యలో జరిగినటువంటి పేలుళ్లకు మీరేం చేశారు, పాకిస్తాన్తో ఏం చేశారు అంటే సమాధానం చెప్పదు కాంగ్రెస్. పీఓకే తీసుకురావాలి అని చెప్పి మన రేవంత్ రెడ్డి మొనగాళ్ళలాగా ఏదో పెద్ద మాట్లాడుతున్నాడు. అసలు ఆ పీఓకే అనేటువంటి కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? జవహర్లాల్ నెహ్రూ టైంలో కదా పాకిస్తాన్ వచ్చి కాశ్మీర్ని ఆక్రమించుకున్నది. వల్లభాయ్ పటేల్ గారికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వకుండా ఆపేసేసి ఐక్యరాజ్య సమితిలో తీసుకెళ్లి పెట్టాడు నెహ్రూ. కాంగ్రెస్ చేసిన పాపాలు అన్నీ ఇన్ని కాదు, దానికి తోడు తగుదనమ్మా అని చెప్పి ఇట్లాంటి లోకల్ పార్టీలు కూడా అదే పాట పాడితే ఎలా ఉంటుంది? అందుకే అండి జనాలకు మొహం మొత్తింది. వాళ్ళ ఆలోచన విధానం కనుక మార్చుకోకపోతే మళ్ళీ ఏం చేయాలో అదే చేస్తారు జనాలు. జస్ట్ నేను మీకు చరిత్ర గుర్తు చేయాలని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రశ్న వేశాను కదా కమ్యూనిటీ ట్యాబ్లో, చాలా తక్కువ మంది సమాధానము కరెక్ట్గా చెప్పగలిగారు KTR అని చెప్పి ఆన్సర్. నిజంగా కంటోన్మెంట్ ఏరియాకు నీళ్లు, పవర్ ఇవన్నీ కట్ చేసి ఉంటే ఏం జరిగేదో అప్పుడు తెలిసేది వ్యవహారం.